ఎలా జరుగుతుందో ఒకసారి కనుక్కొని కంటిన్యూ చేద్దాం. ప్రస్తుతం మా ప్రతినిధి అలేఖ్య ఎన్టీఆర్ మార్గ్ దగ్గర నుంచి లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. మనం చూస్తున్న ఉదయం నుంచి కూడా ఎక్కడెక్కడి నుంచో గణనాథులు వచ్చి ఇటు హుసేన్ సాగర్ దగ్గర సందడి వాతావరణం, కోలాహల వాతావరణం అయితే కనిపిస్తుంది. వచ్చిన భక్తులకు, ఆ శోభాయాత్రకు వచ్చినటువంటి వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. సో అలేఖ్య దగ్గరికి వెళ్దాం. అలేఖ్య, ఎలా ఉంది అక్కడ సందడి వాతావరణం?
ఎస్ శ్వేత, ఇక్కడ సందడి అయితే చాలా బాగుంది. మొత్తం కూడా భక్తులు భారీ ఎత్తున తరలి వచ్చారు. నగరంలో వినాయక ఉత్సవాలు అయితే అంగరంగ వైభవంగా జరిగాయి. అదే విధంగా కన్నుల పండుగగా నిమజ్జన ఉత్సవం కూడా కన్నుల పండుగనే సాగింది. ఆ నిమజ్జన ఘట్టాన్ని చూడటానికి భక్తులు అయితే మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు ఫ్రేమ్ లో ఎంతమంది భక్తులు అయితే ఇక్కడ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారో మనకి ఇక్కడ కనిపిస్తుంది. మొత్తం కూడా ఆ భక్తులు ఆ నిమజ్జన ఘట్టాన్ని చూడడానికి ఎన్టీఆర్ మార్గకైతే తరలి వచ్చారు. మొత్తం కూడా ఇక్కడ ఒక ఆధ్యాత్మికత వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా భక్తుల సందడి ఏ విధంగా ఉందో. ఇంకా వీరి యొక్క ఆనందాన్ని భక్తులు ఉన్నారు. సార్, ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఒక ఆధ్యాత్మికత వాతావరణమే నెలకొంది. చూస్తున్నారు కదా భక్తుల సందడి ఏ విధంగా ఉందో. మన రాష్ట్రం నుంచి కాకుండా ఇతర రాష్ట్రం నుంచి వస్తుంది. అయితే వచ్చే భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని అధికారులు అయితే హెచ్ఎండిఏ, జలమండలి, విద్యుత్ శాఖ, తర్వాత జిహెచ్ఎంసీ అధికారులు అందరూ కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లను అయితే అందరూ కలిసి సమన్వయంగా పనిచేసి అన్ని ఏర్పాట్లను అయితే ఇక్కడ చేయడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడం కోసం అయితే మొత్తం కూడా భారీ గేట్లను కూడా తోపులాట జరగకుండా భారీ గేట్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. మొత్తం అటు పక్కన చూసుకుంటే అందుబాటులో అధికారులు అందరూ కూడా మనకు అటువైపున అయితే ఆ అధికారులు అందరూ కూడా మనకు అందుబాటులోనే కనిపిస్తున్నారు. అటువైపు చూసుకుంటే జిహెచ్ఎంసీ, జలమండలి, విద్యుత్ శాఖ, తర్వాత కమాండ్ కంట్రోల్, చిన్న సమస్య వచ్చినా కానీ వెను వెంటనే ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయడానికి ఇక్కడ మనతో పాటు ఇక్కడ అధికారులు కూడా అందరూ ఉన్నారు. భారీ బందోబస్తు నడుమ పోలీస్ భారీ బందోబస్తు నడుమ అయితే ఈ సందడి అంతా కూడా అంటే ఈ నిమజ్జన ఘట్టం అయితే ముగిసింది. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి అయితే ఇదంతా కూడా చాలా చక్కగా చేశారు. ఇక్కడ మనతో పాటు అయితే భక్తులు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉంది సార్ ఈ నిమజ్జన ఘట్టం? చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు,
మేము మల్లెగూడ నుంచి వచ్చినాం.
ఎలా ఉన్నాయి ఇక్కడ?
బాగున్నాయి అన్ని ఏర్పాట్లు మంచిగానే ఉన్నాయి. ఈసారి పోయినసారి కంటే మంచిగా ఉన్నాయి. అంతే.
కూడా గణేష్ నామస్మరణంతోనే ఇక్కడ మొత్తం కూడా ఈ ఎన్టీఆర్ మార్గ్ మొత్తం కూడా మారుమోగిపోతుంది. ఎక్కడ చూసినా కూడా ఒక ఆధ్యాత్మికత వాతావరణం. చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఫ్యామిలీతో వచ్చి ఈ ఆనందాన్ని, ఈ సంబరాలను అయితే ఇక్కడ పంచుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ఈ సంబరాలను ఇక్కడ ఘనంగా చేసుకుంటున్నారు మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ మొత్తం కూడా ఈ రోజు ఈ నెక్లెస్ రోడ్ నుంచి ఎన్టీఆర్ మార్గ్ వరకు మొత్తం కూడా ట్యాంక్ బండ్ మొత్తం కూడా వేలాది జనం, లక్షలాది జనం కూడా ఇక్కడ మొత్తం కూడా ఈ గణేశుని చూడడానికే వచ్చారు. ఇంకా ఆరు గంటలకి మొదలైన శోభయాత్ర ఖైరతాబాద్ గణనాథుడు ఒకటిన్నరకి నిమజ్జనం అవడంతో ఇంకా భక్తుల రద్దీ ఇంకా ఇక్కడే ఉంది. ఇంకా అంటే ఇంకా సేపట్లో బాల బాలాపూర్ గణేషుని నిమజ్జనోత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి ఇంకా ఆ నిమజ్జనోత్సవాన్ని కూడా చూడడానికి ఇక్కడ భక్తులు అయితే ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇక్కడ మనతో పాటు అయితే భక్తులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎక్కడ ఎప్పటి నుంచి వచ్చే ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
మేము Chilkanagar Chilkanagar
first time first time రావడం
ఫస్ట్ టైమే.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
మంచిగానే అనిపిస్తుంది.
మొత్తం కూడా అందరూ కూడా తమ ఆనందాన్ని అయితే మనతో పాటు పంచుకుంటున్నారు. మొత్తం కూడా ఇక్కడ సందడి వాతావరణమే నెలకొంది. చూసుకోవచ్చు, అందరూ కూడా ఇక్కడ ఘనంగా ఈ నిమజ్జనోత్సవాన్ని ఆ వేడుకలను చూశారు. తర్వాత వీళ్ళు కూడా దాన్ని కన్నుల పండుగగా చేసుకున్నట్టుగా అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. భక్తులకైతే ఎలాంటి ఇబ్బందులు లేవు. ఇంకా మనతో పాటు అయితే ఇక్కడ భక్తులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉన్నాయి సార్ నిమజ్జన ఏర్పాట్లు?
బాగుంది మేడం, బాగున్నాయి. గవర్నమెంట్ బాగా చేసింది ఏర్పాటు.
ఇది ఫస్ట్ టైం మమ్మీ రావడం?
రెండు రెండోసారి వచ్చినాం మేము. ఆంధ్ర నుంచి వచ్చినాం. అదే పనిగా నిమజ్జనం చూడడానికి ఆంధ్ర నుంచి వచ్చినాం. బాగా జరుగుతున్నాయి నిమజ్జనం కూడా.
మొత్తం కూడా ఇక్కడ మన రాష్ట్రం నుంచే కాకుండా ఆంధ్ర తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ నిమజ్జన ఘట్టాన్ని చూసేందుకైతే భక్తులు తరలి వచ్చారు. ఇక్కడ మొత్తం కూడా ఒక ఆధ్యాత్మికత వాతావరణం నెలకొంది. భక్తులకైతే ఎలాంటి ఇబ్బందులు అయితే ఇక్కడ తలెత్తడం లేవు. మొత్తం కూడా భారీ బందోబస్తు నడమైతే ఇది ఆ సాగుతుంది. ఇంకా భక్తుల రద్దీ పెరుగుతూనే ఉంది. ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం అయినా కానీ ఇంకా భక్తుల తాకిడి పెరుగుతూనే ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు మనం. అంటే బాలాపూర్ గణేష్ నిమజ్జనంకి ప్రారంభం అవుతుంది అనేసి అయితే ఇక్కడ భక్తులు రావడం జరిగింది. ఇక్కడ ఇంకా మనతో పాటు అయితే మాట్లాడడానికి భక్తులు ఆసక్తిగా ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, నిమజ్జనం ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి,
మంచిగా సూపర్ అయింది ఈ సంవత్సరం.
ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా ఉంది మేడం.
మొత్తం కూడా తమ అంటే ఇక్కడ ఏర్పాట్లు అన్ని కూడా చాలా బాగున్నాయి. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తలేవని అయితే భక్తులు ఆ సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మొత్తం కూడా ఇక్కడ ఒక ఆధ్యాత్మికత వాతావరణం నెలకొంది. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరూ కూడా చాలా సంతోషంగా ఈ నిమజ్జనోత్సవాన్ని అయితే చాలా ఘనంగా అయితే జరుపుకోవడం జరిగింది. మొత్తం కూడా ఉదయం నుంచి ఆ శోభయాత్ర ఎప్పటి నుంచి ప్రారంభమైందో అప్పటి నుంచి కూడా భక్తులు ఇక్కడ ఇక్కడే అరుదైన దృశ్యాన్ని చూడడానికి, ఆ అద్భుతమైన దృశ్యాన్ని చూసేందుకు ఇక్కడే ఇంకా ఆ నిమజ్జనోత్సవాన్ని చూసేందుకు భక్తులు ఇక్కడే గంటల తరబడి నిల్చొని మరి వేచి చూశారు. మొత్తం కూడా ఇక్కడ ఒక ఆధ్యాత్మికత వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, మొత్తం కూడా అసలు ఎంత సందడిగా ఉందో. ఇక్కడ నెక్లెస్ రోడ్ మొత్తం కూడా ఎన్టీఆర్ మార్గ్ నుంచి నెక్లెస్ రోడ్ వరకు ట్యాంక్ బండ్ చుట్టూ మొత్తం కూడా ఆ మొత్తం ఈ జనాలతోనే నిండిపోయింది. ఒక జాతర లాగా ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం వంద జాతరల జనం, వెయ్యి వెయ్యి పండగల సందడి అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. అంటే డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా డెబ్బై అడుగుల ఆ నిమజ్జనం ఏ విధంగా ఉంటది అని ఒక ఆతృత అందరికీ ఉండేది. ఆ ఆతృతని ఆ అది చూడడానికి, ఆ ఘట్టాన్ని చూడడానికి అందరూ కూడా ముఖ్యంగా అయితే ఆ ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం ఏ విధంగా ఉంటది అని అయితే ఇక్కడికి రావడం జరిగింది. మొత్తం కూడా ఇక్కడ వంద జాతరల జయం జనం వెయ్యి పండుగల సందడి అయితే ఇక్కడ నెలకొంది. ఇక ఇలాంటి జాతర అంటే ఇది ఒక జాతర లాగాని కూడా చెప్పుకోవచ్చు. ఇంత క్రౌడ్ ఇక్కడ ఉన్నట్టుగా ఎక్కడ కనిపించడం లేదు మనకి. ఎక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే మన నగరంలో అయితే బోనాల పండుగ తర్వాత అత్యంత వైభవంగా అంత ఘనంగా జరుపుకునేది అయితే ఆ ఈ వినాయక చవితి అని చెప్పుకోవచ్చు. అందులో ముఖ్యంగా అయితే ఆ ఖైరతాబాద్ గణేషుని నిమజ్జనం అని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఇక్కడ ఒక ఆధ్యాత్మికత వాతావరణమే నెలకొంది. మొత్తం కూడా ఇక్కడ భక్తుల రద్దీ ఇంకా పెరుగుతూనే ఉంది కానీ తగ్గడం లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ డెబ్బై అడుగుల ఆ గణేషుని నిమజ్జనం చూడడానికి వచ్చిన వాళ్ళైతే ఇప్పుడు మళ్ళీ బాలాపూర్ గణేషుని దర్శించుకోవడానికి వచ్చే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. సో ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తడం లేదు. అన్ని కూడా అధికారులు అన్ని కూడా సమన్వయంగా పనిచేసి అన్ని ఏర్పాట్లను కూడా చాలా అద్భుతంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇక్కడి పరిస్థితి. Shweta.
Right Alekhya, thank you.